అన్నం ఉడుకుతుంది. మా మల్లేష్ అన్న చికెన్కి ప్రిపేర్ చేస్తుండు ఇంగ్రీడియంట్స్. అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. మా మల్లేష్ అన్న చికెన్ చేయడానికి టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేస్తుండు. మా లారీలల్లో అవి మూడు ఉంటే చాలు. మసాలాలు ఆటోమేటిక్గా ఉంటుంది, అల్లం తెస్తాం, అవన్నీ ఉంటాయి. అవి కూడా చూపిస్తా ఫ్రెండ్స్. చూద్దాం మా మల్లేష్ అన్న ఈరోజు ఎట్లా కూర వండుతాడో.
ఏ అర్జును, కూర్చోపా అల్లా దోవలకి ఏం కాదు.
ఫారెస్ట్ లాగాం ఏటూరునాగారం తాడ్వాయి మధ్యలో వర్షాలు పడి మొత్తం పచ్చగా అయింది. మా మూడు లారీలు ఇంకిన్ని వస్తున్నాయి. ఇందులో వంట. Shiva Parvathi lorry service. వస్తూనే ఉన్నాయి. దామ్ బ్రదర్స్ మేము తోలే కంపెనీ. ఎనిమిది లారీలు దాకా ఉన్నాయి. ఇందులో నా లవర్ పోతుంది, దాంట్లో బాయ్ చెప్పుకుంటూ పోతుంది. నిక్కి, మా చిన్న boss sweet name, Nick name. పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, చెట్ల మధ్యలోంచి సూర్యుడు.
మా వంట సామాన్లు చూడు, దాంట్లో చిందర వందర అట్టున్నాయి. ఇల్లు కాదుగా, అంతే ఉంటాయి. అరకిలో చికెన్కి ఇవన్నీ అరకిలో, మళ్ళీ ఇవి ఉన్నాయి. ఎందుకంటే సరిపోవాలిగా రెండు సార్లు అందరికి. ఈ కూరలు వేసేటివి కావు, గులాబ్ జాములు మనం తినేటి టైం పాస్ కానీ తెచ్చుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, కూరలు వేసి వండురు ఫ్రెండ్స్.
<laughs> ఇవి వేస్తే బాగానే ఉంటుంది, తీయ తీయగా.
అల్లం పెట్టిపోతే కథం చేసి తేట కడిగి పెట్టేసి.
అన్నం అయితే అయిపోయింది. ఫస్ట్ కూరలకు మసాలాలు తయారు చేస్తున్నాం. మెంతులు, లవంగాలు, అరకిలో చికెన్కి తగినంత నూనె, పోపు గింజలు కొన్ని, పచ్చిమిర్చి. బో పొంగుతున్నాయి. అబ్బో ఘాటు బాగుంది బ్రదర్. అవి ఎర్రగైనాక ఉల్లిగడ్డలు, ఒక మూడు ఉల్లిగడ్డలు. అబ్బో. మా లారీలలో రోలు. టెంపరవరీ రోలు. దాంట్లో వేసి గుద్దుడే. అన్న వంట చేస్తుండు, నేను చూస్తున్నా. పండు తోముతాను. సెల్లులో ఏమో చూస్తుండు, ఇంట్రెస్ట్ చూస్తుండు సెల్లులో. మరి ఏం చూస్తుండేమో, ఏం చూస్తున్నావు నర్సను? పసుపు వేసిండు. ఆ తర్వాత ఇక తెచ్చుకున్న చికెనే వేసేసి కలబెట్టడమే.
గుండెకాయలే.
అవి లేవు అన్నాడు, అన్ని ఆర్డర్ ఉన్నాయంట, ఇక్కడ పోయినాయంట.
ఒక్కసారి ఇలా కలబెట్టుకొని దాంట్లో నీళ్లు గుంజుకుపోయినాక ఒక 10 నిమిషాల పాటు ఆగినాక మళ్ళీ చూద్దాం ఏం చేయాలనేది. వంటలు వండేటోళ్ళు మంచి మంచిగా పెడతారు, వాళ్ళకు కెమెరాలు ఉంటాయి, ఓపికలు ఉంటాయి చేస్తానికి. అట్లా మసాలాలో కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేస్తుండు. ధనియాలు తేలేము, పొడి యాడ్ చేస్తుండు. నీళ్ళు అయితే గుంజుకపోయినాయి, వాటర్ మొత్తం గుంజుకపోయినాయి. అల్లం, ఇది వాసవి అల్లం, మేము దంచింది కాదు.
దంచింది.
దంచిందేనా? అవునా, మరి దంచింది. ఇంటికాని చేస్తాడు మా అన్న, అన్నీ తెచ్చుకున్నాడు. గుమ్మగుమ్మలాడే చికెన్ కూర తినమంటుంది చలకిచం. ఉప్పు యాడ్ చేస్తుండు ముందే ముక్కకు పట్టాలని. చాలేనా, మళ్ళీ వేసుకోవచ్చు. కలబెడుతుంటే మాత్రం కారం కూడా వేయకముందుకే నోరు ఊరుతుంది, అంత మంచిగా ఉంది. టమాటాలు యాడ్ చేస్తుంది ఫ్రెండ్స్, ఒక పావు కిలో వరకు ఉన్నాయి. ఎందుకంటే ముగ్గురం ఉన్నాం, 2 సార్లు సరిపోవాలి కదా, అందుకని కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది.
ముక్కలు అయితే లడ్డు కొట్టొచ్చు.
చాలు. మరి ఏమంటున్నావు?
మేమే నిమ్మలం చెట్టు కింద కూర్చుంటే మాకేం సెంట్రల్ పట్టిస్తుంది. ఉప్పు పడుతుంది.
వాటర్ యాడ్ చేస్తుండు ఫ్రెండ్స్. తక్కువనే యాడ్ చేసిండు, ఎక్కువ యాడ్ చేయలేడు.
నురుగు పోవాలి ఎప్పుడైనా కూర.
ఏమైతే నురుగు పోకుంటే?
దొడ్డి పెడుతుంది.
అంతేనా? నురుగంతా పోయి మంచిగా చిక్కగా కావాలనా? నేను కూడా వంతలే కానీ అవన్నీ పట్టించుకోను, మంచిగానే వంతా అట్లా కూడా.
స్పెషల్ నూరు పెట్టిన మసాలా. వస్తుంది వాసన.
ఇళ్ళల్లో ఇట్లా వండుకుంటారా ఫ్రెండ్స్? మీరు ఇంట్లో కూడా ఇట్లా వండుకుంటారా చెప్పండి. కొత్తిమీర ఫైనల్గా.
Finishing touching.
Finishing touching అంట మా మల్లేష్ అని అంటున్నా. నల్లగా వస్తుండ్రా. ఏంటిది? అదే.
హలో. ఎలా? సరే. సరే, సరే. మరి పిండి పెట్టు, పిండి పెట్టు, అట్నే పైసలు కూడా కొట్టు. మరి ఎట్లా మరి తెంకపోయిన దానికి అది కూడా నేను పైసలు. ఏ ఊకనే అట్లా కన్ను మలిగింది ఇట్లా కూర్చొని. ఎప్పుడు అంతగానో నిద్రపోను అసలు, ఎందుకో రాత్రి ఆ మబ్బు చల్లటి వాన చినుకులు వస్తున్నాయి.
గ్లాస్ ఏదండి, గ్లాస్?
ఆ?
Glass, glass.
Glass ఎందుకు వాళ్ళకు? వాళ్ళు మసాలా ఎంత పోవాలంటారు. అన్నారం వచ్చింది, అన్నారం. కింద కూర్చున్నావా?
నీ ఇష్టం, నేనే.
ఇందా వెళ్ళొస్తుంది. కింద కూర్చోండి.
ఒక బాటిల్ పట్టుకురా.